ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HariHara Sharma. ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్ప సిద్ధి, విజయము, సుఖము, సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రతి నెలలాగా నేను ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి, అదృష్ట యోగాల గురించి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యారాశి యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము, తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము, ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు, కుంభం యందు శనిగ్రహ సంచారము, మీనములో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు యొక్క జాతక ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను ముందుగా వృత్తి వ్యాపార పరంగా మనం గమనించుకోవాలి. మనం చూసుకుంటే కనుకను అన్ని విధాలుగా స్ట్రగుల్ అవుతున్నప్పటికి కూడాను కర్కాటక రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి వాతావరణమే గోచరిస్తుంది జనవరి నుంచి. అంటే నిరంతరం కూడా శ్రమించి కొంచెం ఒడిదొడుకులు ఉన్నప్పటికి కూడాను ఏదో రకంగా మీరు చేస్తున్నటువంటి వృత్తిపరంగా మీకైతే కనుక గుర్తింపు, ఎదుగుదల అనేటువంటిది కొనసాగుతూనే ఉంది. అయితే దీనికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కొంతమేరకు ఆజ్యం పోసిందనే చెప్పుకోవాలి. మరింత మీ యొక్క జీవితంలోనూ గుర్తింపు, ఎదుగుదల, స్థిరత్వం అనేటువంటివన్నీ కూడాను మీరు ఈ యొక్క సంవత్సరంలో సంపాదించుకోగలుగుతారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. దానికి కారణం ఏంటంటే కనుకను గురుగ్రహ సంచారము. ఎందుకంటే ఇన్ని రోజులు కూడాను పదవ స్థానంలోనూ రాహుతో కలిసి ఉన్నటువంటి బృహస్పతి కొంతమేరకు అనుకూలించారు. అక్టోబర్ తర్వాత రాహు మారిన తర్వాత మరింత అనుకూలత పెరిగినా సరే నిరంతరము కూడా శారీరకమైనటువంటి శ్రమ పెరుగుతూ శారీరకమైనటువంటి భారం అయితే కనుక మోస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఏప్రిల్ తర్వాత అంటే జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఒక ఎత్తు అయితే కనుక మీ యొక్క జన్మజాతకము ఏప్రిల్ నుంచి మరింత అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక గ్రహస్థితి అయితే కనుక మీ యొక్క జాతకంలో నెలకొనబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే కనుకను వృత్తిపరంగా, వ్యాపారపరంగా మంచి గుర్తింపు, ఎదుగుదల, అలాగే మంచి లాభాలు అయితే కనుక ఉండబోతున్నాయి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము కర్కాటక రాశి వారికి అని చెప్పేసి చెప్పుకోవాలి. మీ యొక్క లైఫ్లో మీరు పెట్టుకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మీరు సంపూర్ణం చేసుకోవడానికి ఇది సకాలము. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని మీరు సంపూర్ణంగా సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఆరోగ్య సహకారం లేకపోయినప్పటికి కూడాను చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అయితే కనుకను వృత్తిపరంగా మీకు సహాయం చేయబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇప్పుడున్నటువంటి శారీరకమైనటువంటి భారం అయితే కనుక ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుందండి. మార్చి తర్వాత మీ యొక్క లైఫ్ స్టైల్ అనేటువంటిది మారబోతున్నది. మీరు చేసేటువంటి చిన్న ప్రయత్నమైనా సరేను మంచి ప్రతిఫలాలు అయితే కనుక వృత్తిపరంగా మీరు చెవి చూడగలుగుతారు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కెరీర్ పరంగా మంచి గుర్తుండిపోయేటువంటి సంవత్సరంగా మారబోతుంది అనడంలోనూ ఎటువంటి సందేహం లేదండి. కానీ గ్రహస్థితి అనుకూలిస్తే సరిపోదు కదండి, మనం కూడా కదలాలి. మన యొక్క గమనాన్ని బట్టే మన యొక్క ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది. ఇంట్లో కూర్చునేసి గ్రహస్థితి బాగుంది కదా నాకు అన్నీ కూడా అదృష్టాలు వస్తాయంటే కనుక రావు. మనం యొక్క మన పనిని మనం చేసుకుంటూ వెళ్తే కనుక ఈ యొక్క గ్రహస్థితి సహాయపడుతుంది. పడవ నీటిలోకి తీసుకెళ్ళడం వరకు మన యొక్క కార్యం, అప్పుడు అనుకూలమైనటువంటి వాతావరణం గాలిలా మారి ఆ పడవను ముందుకు తీసుకెళ్తుంది కదా. సేమ్ అదేవిధంగా మన యొక్క పనులన్నీ కూడా తాపీగా కొనసాగాలంటే గ్రహం యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి ఈ యొక్క వృత్తిపరంగా కర్కాటక రాశి వారికి జనవరి నుంచి బాగానే ఉంది, ఎటువంటి స్ట్రగుల్ ఉంటుంది, కానీ ఒత్తిడి ఉంటుంది. పై అధికారుల యొక్క ఒత్తిడి, టెన్షను, అలాగే చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అయితే కనుకను మీరు ఏంటంటే కనుక ఎక్కువగా టెన్షన్గా ఫీల్ ఫీల్ అవుతూ ఉంటారు, పరుగులు ఎత్తాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఏప్రిల్ తర్వాత అలా ఉండదు, స్మార్ట్గా పనిచేస్తారు, తెలివితేటలతోటి ప్రతి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తారు. శారీరకమైనటువంటి శ్రమను తగ్గించుకుంటూ మీ గుర్తింపును, మీరు చేయాల్సినటువంటి పనికి తగినటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా అధిగమించేటువంటి శక్తిని మీరు పెనుపొందించుకోగలుగుతారు.
మీకు ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు వృత్తిపరంగా మంచి అనుకూలమైనటువంటి కాలము కర్కాటక రాశి వారు సద్వినియోగపరచుకోండి. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను విద్యార్థులకు కూడాను ఈ యొక్క సంవత్సరం చాలా చక్కగా ఉండబోతుంది. కేవలము విద్యార్థులకు ఈ యొక్క సంవత్సరం చాలా బాగా అనుకూలించబోతుంది. అయితే కేవలం విద్యార్థులు మాత్రం ఈ యొక్క సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఆరోగ్యపరమైనటువంటివండి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే కనుక విద్యాపరంగా మంచి ఎదుగుదల, మంచి అదృష్ట యోగాలు అయితే కనుక కర్కాటక రాశి వాళ్ళకి బాగా యోగించబోతున్నాయి విద్యాపరంగా అని చెప్పేసి చెప్పుకోవాలి. ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే విదేశీ విద్య గురించి వీసా వంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నటువంటి వారికి మాత్రము అంత అనుకూలమైనటువంటి వాతావరణం అయితే గోచరించట్లేదు. ఈ విషయంలో మాత్రం కొంతమేరకు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. పోటీ రంగ పరీక్షల్లో కూడాను మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో మీరు పొందగలుగుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ జీవనం గురించి మనం మాట్లాడుకుంటే కనుక కర్కాటక రాశి వారు ఈ యొక్క అష్టమ శని ప్రభావం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీరు ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు రెండు. ఒకటి కుటుంబపరమైనటువంటి చికాకులు, రెండు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు. అయితే ఈ యొక్క సమస్యల నుంచి కొంతమేరకు ఈ సంవత్సరంలో గట్టెక్కుతారని చెప్పుకోవాలి. కుటుంబ పరంగాను ఉన్నటువంటి చికాకులన్నీ కూడాను కొంతమేరకు తగ్గేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా ఉందండి. ఇప్పటికే మీరు అన్ని విషయాలు కూడా లైట్ తీసుకుంటూ మీ యొక్క అడుగులను కొనసాగిస్తూ ఉంటారు. ప్రతిదాన్ని కూడాను మీరు తలకెక్కించుకొని శిరోభారాన్ని పెంచుకోవడానికి ఇష్టపడుతూ, ఎందుకంటే జరిగినటువంటి గ్రహస్థితి వల్ల. అయితే ఇక మీద కూడాను ఆఫ్టర్ మార్చి తర్వాత కూడాను మరింత మీకు కుటుంబ సౌఖ్యమైతే కనుక పెరగబోతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతారు. మీరు చెప్పేటువంటి ప్రతి మాట కూడాను వారికి సంపూర్ణంగా అర్థమయ్యేటువంటి విధానంగా ఉంటుంది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా సకాలంలో మీకు అందబోతున్నాయి. అయితే ఇంట్లో ఎన్నో రోజుల నుంచి వాయిదా పడుతూ ముందుకు వెళ్ళినటువంటి శుభ కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో ముడిపడి ఉన్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వివాహపరంగా సంతానపరంగా స్ట్రగుల్ అవుతున్నటువంటి కర్కాటక రాశి వారికి కూడా ఈ సంవత్సరంలో మంచి శుభవార్త వినబోతున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే ప్రేమికుల యొక్క వ్యవహార విషయాన్ని చూసుకుంటే కనుకను మునపట ఉన్నటువంటి దూరము, ఎడబాటు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయండి. ఇద్దరి మధ్య కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో కాలంలో మాత్రము కొంతమేరకు అపార్థాలు, స్పర్ధలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు వహించుకుంటూ సకాలంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బందులు కూడా మీ దరిచేరు. ఇక ఆర్థిక పరంగా గమనించుకుంటే కనుకను ఆర్థిక పరంగా కర్కాటక రాశి వారికి చాలా బాగా ఉంటుందండి. పది రూపాయలు వస్తే కనుకను ఏడు రూపాయలు ఖర్చు పెడతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఖర్చులను అదుపులో ఉంచుకునేటువంటి ప్రయత్నాన్ని మాత్రం చెయ్యాలి. ఆర్థిక లాభాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి విచ్చలవిడిగా ఖర్చు పెడితే కనుకను ఆర్థిక నష్టాలను కూడా చెవి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరంలోనూ పెద్ద పెద్ద గోల్స్ వైపు మీ యొక్క అడుగులు కొనసాగుతుంటాయి, పెద్ద పెద్ద నిర్ణయాలను మీరు తీసుకుంటారు. కాబట్టి ఏ యొక్క విషయంలో కూడాను అజాగ్రత్త పడ్డారా సుమా నష్టపోడక తప్పదు. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం మీరు తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి జాగ్రత్త నిర్ణయం. నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఏదో చిటిక వేసినంత సులువుగా మీరు నిర్ణయాలు తీసుకుంటే కనుకను దాని నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఆర్థిక పరంగా చాలా చక్కగా ఉండబోతుంది, ఎటువంటి సందేహం లేదు. ఇక ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా మాట్లాడుకోవాలంటే కనుక రెండు వేల ఇరవై నాలుగులోను రెండు వేల ఇరవై మూడు కన్నాను కొంతమేరకు ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా కొంతమేరకు మెరుగుపడుతుంది. అయితే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఏవైతే కనుక మీకు జనవరి రెండు వేల ఇరవై మూడు తర్వాత స్టార్ట్ అయినాయో అవి మాత్రం కొంతమేరకు ఈ సంవత్సర కాలం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అయితే సకాలంలో మీరు జాగ్రత్త తీసుకోవడం వల్లను వాటి నుంచి బయటపడేటువంటి మార్గం ఉంది. పెద్ద అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు అయితే కనుక ఏవి కూడా లేదు. మీ ఇంట్లో మీ పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలో కూడాను ఏదైతే మీరు చింతన పెట్టుకున్నారో దాని నుంచి కూడా విముక్తి లభిస్తుంది. వారు మంచి ఆరోగ్యంతో మీ ముందే చక్కగా తిరుగుతారు. మీకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. పూర్తి స్థాయిలో మాట్లాడుకోవాలంటే కనుక కర్కాటక రాశి వారికి ఎయిటీ పర్సెంట్ వరకు కూడాను ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు చాలా చక్కగా ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. చిన్న చిన్న జాగ్రత్తలు ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే చాలు. ఏ విధమైనటువంటి దైవారాధన చేయడం వల్ల ఆ ఇరవై శాతం ఫలితం కూడాను మరింత మెరుగుపడుతుందంటే కనుకను అనునిత్యము కూడాను శివారాధన చేయడం ఈ యొక్క సంవత్సరము కర్కాటక రాశి వారికి చాలా మంచిదండి. ఓం నమః శివాయ అనేటువంటి శివపంచాక్షరి మంత్రాన్ని అనునిత్యం చాంటింగ్ చేసుకోండి. మీ యొక్క కార్యాల మీద మీరు వెళ్ళండి. ఎటువంటి విఘ్నములు లేకుండా ఆటంకములు లేకుండా మంచి ఆనందంతో మళ్ళీ తిరిగి వస్తారు. అంతటి మహత్తరమైనటువంటి అనుగ్రహం శివుడి వల్ల మీకు కలుగుతుంది ఈ సంవత్సరం. అదేవిధంగా బిల్వ చెట్టు దగ్గరను సోమవారం నాడు బిల్వ చెట్టు మొదల్లోనూ పాలు కానీ విభూది నీళ్లను కానీ పోసి ఆ యొక్క నీటిని శిరస్సున చల్లుకోవడం వల్ల కూడాను ఈ యొక్క సంవత్సరంలో మీకు కలిగేటువంటి అనారోగ్య బాధలన్నీ కూడాను విముక్తి పొందుతాయి. అలాగే స్వామివారికి సో సోమవారం నాడు కానీ శనివారం నాడు కానీ మీ దగ్గరలో శివాలయంలో బిల్వ జలంతో స్వామివారికి అభిషేకం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాలను కలగజేస్తుందండి. అనునిత్యము కూడాను దారిద్ర్య దహన శివ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. తద్వారా మనోధైర్యం పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఒకసారి శనిగ్రహ బాధలు ఏమన్నా తీవ్రతగా అనిపిస్తే కనుక ఈ సంవత్సరము శనైశ్వరుడికి అదేవిధంగాను రాహుగ్రహానికి జపము చేయడము, కేజింబావు నువ్వులను మినుములను దానం చేయడం వల్ల కూడాను గ్రహశాంతి కలిగి సకల విధములైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని, అదృష్టయోగాలను, శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని, మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.